అనంతపురం మరియు సత్యసాయి జిల్లాలోని నిరుద్యోగ యువతకు సువర్ణ అవకాశం. ఇంటర్ చదివి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న 19 సంవత్సరాల నుండి 26 సంవత్సరాల మధ్య వయసు కలిగిన యువతీ యువకులకు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డిఏ వారి ఆధ్వర్యంలో సీడాప్ స్కిల్ డెవలప్మెంట్ సంస్థ వారి ద్వారా 90 రోజుల పాటు ఉచిత వసతి మరియు భోజన సదుపాయం మరియు యూనిఫామ్ కల్పించి, కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్ కోర్సులో అనుభవజ్ఞులైన అధ్యాపకుల ద్వారా సరైన శిక్షణ ఇచ్చి, కోర్సు పూర్తి చేసుకున్న తరువాత సర్టిఫికెట్తో పాటు ప్రముఖ ప్రైవేట్ సంస్థలలో 100% ఉద్యోగావకాశాలు కల్పించబడును. ఈ శిక్షణ టీటీడీసీ ట్రైనింగ్ సెంటర్, అనంతపురం నందు తేదీ 03-10-2025 నుండి శిక్షణ ప్రారంభించబడుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. మొబైల్ నంబర్ 8639448535 మరియు 9492018354 మరియు 6300599277 మరియు 773093091. సి.